హలో గైస్, మీ ఇంట్లో ఏసీ లేదా?
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
Don't worry, మీకోసమే ఈ వీడియో. ఎందుకంటే కొంతమంది ఇంట్లో కొంతమంది ఏసీ ఉండదు, కూలర్ ఉండదు, ఎందుకంటే వాళ్ళ కాడ కొన్ని సమస్యలు ఉంటాయి. కానీ ఈ వీడియోలో మీకోసమే నేను ఒక mini AC అయితే తెచ్చాను అనమాట.
ఆ, ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
చాలా మంది ఆన్లైన్ లో ఆర్డర్ చేస్తారు కానీ ఫ్యాన్స్ అని ఏసీస్ అని అని పని చేయవు గైస్. కానీ మన కాడ ఒక మినీ అయితే ఏసీ అనమాట ఉండబోతుంది, కూలర్ టైప్ గానీ ఉండబోతుంది. కాబట్టి లేట్ చేయకుండా ఆ కూలర్ అయితే తేబోతున్నాం. కాబట్టి కిందనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్, ఎందుకంటే ఇలాంటి amazing products కోసం మీకు ముందర నేనున్నాను గైస్. బంద్ గైస్, ఒక mini AC అనేది అయితే మనం తెచ్చామన్నమాట. కూలర్ టైప్ రెండు ఫ్యాన్స్ అయితే ఉండబోతున్నాయి దీని లోపల. అలానే మీకు ఏమన్నా కూల్ గా ఠండా ఠండా హాయి కావాలనుకుంటున్నారంటే దీని లోపల మనం వాటర్ అయితే గేయాలి గైస్. మనం ఇప్పుడే చాలా వాటర్ అయితే వేసేసాం దీని లోపల. ఇంకా ఇదైతే రీఛార్జబుల్ ఉండబోతుంది గైస్, కానీ మన రీఛార్జబుల్ లేదు, ఎందుకంటే దీనిలో ఛార్జింగ్ పెట్టాలి గైస్. ఒక స్మాల్ బ్రేక్ తీసుకున్నాం, ఆ తర్వాత దీన్ని ఛార్జింగ్ పెట్టి తెద్దాం.
Many hours later.
Guys, ఒక mini AC కానీ కూలర్ ఏమనుకుంటున్నారో అన్ని ఇక్కడ రాబోతున్నాయి. కలర్ కానీ లైటింగ్ కానీ అన్ని ఉండబోతున్నాయి. దీంతో మీకు ఏం లేదు గైస్, దీనికి లైటింగ్ ఎలా రావాలి, కూలర్ ఎలా ఉండబోతుంది మీకు అన్ని చూపిస్తాను చూడండి గైస్. ఇక్కడ ఒక బటన్ కనిపిస్తుంది కదా, ఇది మనకు వాటర్ అనేది రిలీజ్ చేస్తుంది కదా. సేమ్ ఏసీలో ఎలా అయితే లోపల వాటర్ రీసైకిల్ అవుతుందో సేమ్ అలానే దీంతో కూడా రీసైకిల్ అవబోతుంది. అలానే దీంతో మనం లైటింగ్ కూడా చేంజ్ చేసుకోవచ్చు గైస్. ఒకసారి ఇక్కడ లాంగ్ ప్రెస్ చేస్తే లైట్ అయితే ఆఫ్ అవబోతుంది. ఇంకా మనం కింద రెండు బటన్ కనిపిస్తున్నాయి కదా, దీన్ని లాంగ్ ప్రెస్ చేస్తే ఇక్కడ లైట్ అయితే ఆఫ్ అవుతుంది. ఇంకొకటి మనం కింద ఉండే దాన్ని ఆఫ్ చేస్తే ఇక్కడ కూడా లైట్ ఆగిపోద్ది గైస్. మనం నెక్స్ట్ దీన్ని ఆఫ్ చేయాలి అనుకుంటే దీని మీద ఒక క్లిక్ చేయండి, దీని స్పీడ్ పెరుగుతుంది, అలానే ఎయిర్ చాలా స్పీడ్ గా వస్తుంది, చాలా కూల్ గా ఉండబోతుంది గైస్. కాబట్టి ఇలాంటి amazing products మీకు ఇంకా కావాలనుకుంటే మన ఛానల్ ని మన పేజ్ ని ఫాలో చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి చాలా amazing products మన షాప్ లో ఇంకా ఎక్కువ ఉన్నాయి కాబట్టి subscribe the my channel. Thank you for watching.